ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొల్లేరు సరస్సు అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసింది. కొల్లేరు పరిరక్షణ, పర్యవేక్షణ, సమగ్రాభివృద్ధికి వివిధ విభాగాలకు చెందిన ఉన్నతాధికారులు, నిపుణులతో కలిపి 26 మంది సభ్యులతో అథారిటీని నియమించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని అథారిటీకి అధ్యక్షుడిగా నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. పర్యావరణ, అటవీ, విజ్ఞాన, సాంకేతిక శాఖ ప్రధాన కార్యదర్శులను ఉపాధ్యక్షుడిగా నియమించింది. రెవెన్యూ, ఫిషరీస్, వ్యవసాయం, పంచాయతీరాజ్, వాటర్ రిసోర్సెస్, టూరిజం, పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి, బయోడైవర్సిటీ బోర్డు ఉన్నతాధికారులను ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల కలెక్టర్లను సభ్యులుగా నియమిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కొల్లేరు సరస్సు పరిరక్షణ, అభివృద్ధి కోసం సమగ్ర ప్రణాళిక రూపొందించడం, పర్యావరణ కాలుష్యం నియంత్రణ, నీటి నాణ్యత మెరుగుదల, చేపల వైవిధ్యం రక్షణ, సుస్థిర మత్స్యాభివృద్ధి, పర్యాటక అభివృద్ధి ద్వారా స్థానిక ప్రజలకు ఆదాయ అవకాశాలు కల్పించే అంశంపై పరిశీలన చేయాలని ఆదేశించింది. జీవ వైవిధ్యం సంరక్షణ, ఆక్రమించే జాతుల నియంత్రణ సహా సిల్టేషన్ నియంత్రణ, నీటి ప్రవాహ వ్యవస్థ పునరుద్ధరణ చేయాలని నిర్దేశించింది. ప్రతి 3 నెలలకోసారి సమావేశం జరిపి పురోగతిపై సమీక్షించాలని ఆదేశాల్లో తెలిపింది.